మీ అందరి దగ్గర పుస్తకాలు ఉన్నాయి కదా, బైబిల్ మొత్తం కూడా బూతు పుస్తకం, బైబిల్ సెక్స్ పుస్తకం. ఇది మొత్తం చదివితే బైబిల్ ఎంత దరిద్రమో మీకు అర్థమవుతుంది. నేను చెప్తున్నా బహిరంగంగా, ఎందుకంటే అందులో యేసు ప్రభు దేవుడు కాదు. యేసు ప్రభు దేవుడు అంటేనే నరకానికి వెళ్తారు. మీకు స్పష్టమైన ఆధారాలు అందులో ఉన్నాయి. అందరూ చదువుకున్న వాళ్ళే కదా. ఇంకోటి ఏంటంటే యేసు ప్రభును పూజించింది ఎవరంటే శ్రీకృష్ణ పరమాత్ముడు. యేసు ప్రభు ఎవరంటే శ్రీకృష్ణుడు భక్తుడు. ఈ మేరీ ఎవరితో కడుపు చేపించుకుందో తెలుసా? ఎవరో భర్తను యోసేపుని పెట్టుకొని పరిశుద్ధాత్మతో కడుపు చేపించుకుంది. కడుపు చేపించుకుని యేసుని కన్నది. వాడు వ్యభిచార వంశంలో పుట్టిన వాడు కదా యేసు ప్రభు. బహిరంగంగా చెప్తున్నా, వీడియోలో నేను బహిరంగంగా చెప్తున్నా, యేసు ప్రభు ఒక వ్యభిచార వంశంలో పుట్టాడు. ఇప్పుడు మీ అందరిని అడుగుతున్నా, మీ నాన్నగారు మీ అమ్మ భర్త ఇద్దరు ఒకలా కాదా? డౌట్ లేదన్నా? డౌట్ ఉందా? ఇప్పుడు పాస్టర్లు అడుగుతున్నా, యేసు తండ్రి, మేరీ మొగుడు ఇద్దరు ఒకటేనా?
హలో హాయ్, నేను మీ ఆదర్ల రవి. ఈ వీడియోలో ఈ ఫోటోలో కనిపించే వీడెవడో మీరు గుర్తుపట్టే ఉండాలే. వీడే మన పెద్ద బిచ్చగాడు, తెలుసు కదా. పోకిరి సినిమాలో బ్రహ్మానందం కంటే అలీ కంటే బిచ్చమెత్తుకునే బిచ్చగాడు ఈడు. వీడి గురించి మీకు క్లారిటీగా చెప్పాలి. ఈడు ఇంతకుముందు మీకు మొదట చూపించిన వీడియోలో మాట్లాడిన విధంగా ఎందుకు ఇలా తయారయ్యాడు, ఎందుకు ఇలా సైకోలాగా తయారయ్యాడు అనేసి ఒకసారి నా ఆలోచిస్తే, వీణ్ణి మన క్రైస్తవ పాస్టర్ గారు ఒక క్రైస్తవ అమ్మాయి, పెద్ద స్టోరీ ఉందండి. ఆ స్టోరీ చెప్పాలంటే మీకు అసలు మీరు మామూలుగా ఆశ్చర్యపోరు. ఏంటంటే ఈడు క్రైస్తవుడే, ఈడు క్రైస్తవుడే, ఈడు క్రైస్తవుడు, వీళ్ళమ్మ క్రైస్తవురాలు, వీళ్ళ నాన్న క్రైస్తవుడు, వీళ్ళ కుటుంబం అంతా క్రైస్తవులే. కానీ ఈడేం చేశాడో తెలుసా? ఈడేం చేశాడో తెలుసా? ఒక క్రైస్తవ అమ్మాయిని, ఈడు కొంచెం అడపాదడపా ఉండేటోడు, ఈడు మతి స్థిమితం లేని ఒక సైకో లాంటోడు అనమాట. ఏ గాలుత్తే అటే కొట్టుకొని పోతాడు. ఇప్పుడు హిందువులు వచ్చి హిందువులు చెప్తే హిందువుల మాటలు వింటాడు, 4 రోజులు నాస్తికుని అంటాడు, హిందూ అంటాడు కొన్ని రోజులు, ముస్లింలు చెప్తే ముస్లింలకి వెళ్ళి వెళ్ళిపోతాడు, అదే కరెక్ట్ అంటాడు, కొన్ని రోజులు క్రైస్తవంలో ఉంటే క్రైస్తవులు అంటాడు. అంటే వీడికి అనుకూలమైన బోధలు, ఈయనకి అనుకూలమైన పరిస్థితిని ఎప్పుడైతే మనం చేస్తామో, ఈయనకి అనుకూలంగా ఉంటే ఏదైనా ఓకే, ఫ్రీగా వస్తే పినాయిలైనా ఓకే అన్నట్టు అనుకూలంగా ఉంటే ఏదైనా ఓకే వీడికి. అలాగే ఈడు పోయే ఒక సంఘంలో ఒక అమ్మాయికి లైన్ వేసాడు, పడేయాలని చాలా తహతహలాడాడు. కానీ చూసారుగా ఆ గుడ్డి కళ్ళు, ఆ ఎటు నాకెళ్ళి చూస్తున్నట్టు అనిపిస్తుంది, కానీ తూర్పుకెళ్ళి చూస్తున్నట్టు మనకు అనిపిస్తుంది, కానీ దక్షిణ వైపు చూస్తున్నాడు.
గొడ్డులాగున్నాడు. మనిషి ఆకారమే ఎలా ఉంది అని అంటే బుద్ధి ఇంకా చాలా గడ్డి తినేలాగా ఉందంట. దానివల్ల పాపం అమ్మాయి ఈయన్ని ఇష్టపడలేదు. బాబురే నువ్వు మతి స్థిమితం లేనోడివి, ఒకసారి నాస్తికుని అంటావు, ఒకసారి క్రైస్తవుని అంటావు, ఒకసారి హిందూ అంటావు, ఒకసారి ముస్లిం అంటావు. అరే ప్రవీణ, అసలు నువ్వెవడువో నువ్వెవడు పుట్టావో అర్థం కానోడిని నేను చేసుకొని రా అని ఆ అమ్మాయిని వదిలేసిందండి. వదిలేస్తే ఏం చేసాడో తెలుసా ఈడు? ఏం చేశాడో చెప్తున్నాను, జాగ్రత్తగానండి. వీడి పోకిరి చేష్టాలు, ఏకిలి ఏషాలు, ఈ నిలకడలేని ఈడి బుద్ధి, ఈడి ప్రవర్తన, ఈడి ఆకారం, ఈడి దోస్తాన, ఈడి వ్యవహార శైలి మొత్తం ఆ పాస్టర్ గారు మరియు ఈడు వన్ సైడ్ ప్రేమించిన అమ్మాయి బాగా గమనించారు. ఈయన గురించి బాగా తెలుసుకున్నారు. ఆ తర్వాత ఈడు ఎన్నోసార్లు పాస్టర్ గారిని, సారు పాస్టర్ గారు నాకు ఆ అమ్మాయి కావాలండి, నేను ఆ అమ్మాయిని ప్రేమిస్తున్నానండి అనేసి పాస్టర్ గారిని ఎంతో హింసించాడు. ఈయన వక్ర బుద్ధిని చూసి పాస్టర్ గారు ఈయన దగ్గరకు రానిలేదు. అప్పుడు పాస్టర్ గారి మీద వీడికి భయంకరమైన కోపం వచ్చిందండి. ఆ అమ్మాయిని ఎంతో బతిలాడి చూశాడు, ఎన్నో మాయమాటలు, కల్లిబొల్లి కబుర్లని చెప్పాడు. కానీ ఆ అమ్మాయి ఇన్ని లవ్ చేయలేదు, కానీ ఈడు మాత్రం వన్ సైడ్ లవ్ భయంకరంగా చేసి అమ్మాయి మీద లేనిపోని ఆశలు కోరికలను పెట్టుకున్నాడండి. ఆ అమ్మాయికి ఓ మాయమాటలు బాగా చెప్పాడు. నేను ఇప్పుడు ముస్లింలతో తిరగను, హిందువులతో తిరగను, సనాతన ధర్మం అనను, తర్వాత నాస్తికున్నను, నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటే మన ఇద్దరం, నువ్వు అమ్మగారివి నేను అయ్యగారిని అయిపోదాం అన్నాడు. ఈయన వక్ర బుద్ధి, ఈయన బుద్ధి చూసి ఆ అమ్మాయి నమ్మలేదు, ఈయన దగ్గర కూడా రానిలేదు. ఆ అమ్మాయిని కాళ్ళ ఏళ్ళ పడ్డాడు, ఎన్నోసార్లు బెదిరించాలని చూశాడు, కొట్టాలని చూశాడు, తిట్టాలని చూశాడు, చంపాలని చూశాడు, ప్రేమగా చెప్పాలని చూశాడు. సకల విధాల ఎంతో పోరాటాలు చేసిన వీడికి ఈయన వక్ర బుద్ధిని చూసి ఆ అమ్మాయి సెంటీమీటర్ చనువేయలేదు, ఆవగింజంత ఆత్మీయత చూపించలేదు. తద్వారా ఈడికి పాస్టర్ గారి మీదను ఆ అమ్మాయి మీదను కోపం వచ్చింది. ఇంకొన్న ఏకైక ఒకే ఒక ఆప్షన్ ఏమైతే ఉందో అది ఈడు యేసు ప్రభు మీద నమ్మకం పెట్టుకున్నాడండి. కానీ ఆ భగవంతుడికి, సాక్షాత్తు భగవంతుడికి ఈడి మీద నమ్మకం కుదరలేదు. ఎందుకంటే ఈడి వక్ర బుద్ధి ఆయనకు తెలుసు. ఒల్లారితే జింక పిల్ల ఈడు. అమ్మాయిని చేసుకున్న తర్వాత అమ్మాయిని ఎంత హింసించాలో, ఆ అమ్మాయి ఒకవేళ చంపాలనుకున్నాడో ఈడు, లేకపోతే ఈయన చేసుకుంటే అమ్మాయి చనిపోతుందో, లేకపోతే అమ్మాయిని మళ్ళీ హిందువుల్లో గుంజకు రావాలనుకుంటాడో, లేకపోతే ముస్లింలో గుంజపోవాలనుకుంటాడో, లేకపోతే నేను నాస్తికుని కాబట్టి నా నాస్తికంలోకి నువ్వు రావాలని హింస పెడతాడో అని ఆ దేవుడు కూడా ఈయన్ని మార్చలేక అసలు వీడికి ఇయ్యలేదండి. దేవుడు కూడా ఈయన్ని మరి క్షమించలేదు. ఆ అమ్మాయిని ఈయనకి దక్కకుండా చేశాడు. ఆ దెబ్బతో ఈడు వాళ్ళ అమ్మని, వాళ్ళ నాన్నని, వాళ్ళ కుటుంబస్తుల్ని దేవుడు లేడుగా గీవుడు లేడు. ఎందుకనంటే దేవుణ్ణి నేను ఏది అడిగినా ఇయ్యలేదు, పాస్టర్ని అడిగితే ఇయ్యలేదు, ఆ పోరుని అడిగితే రాలేదు, దేవుడు అనేటోడే లేడు, అసలు యేసు ప్రభు లేడు, యెహోవా లేడు, బైబిల్ లేదు, అంత చెత్త బుట్ట వ్యవహారం అంత మంచిది కదని క్రైస్తవం మీద, పాస్టర్ల మీద, క్రైస్తవ సభ్యుల మీద, ఆ అమ్మాయి మీద, ఆ పాస్టర్ గారి మీద, చర్చికి పోయే ఈ నమ్మ మీద, ఈ నయ్య మీద, అందరి మీద కోపం తెచ్చుకున్నాడండి. కథం లోకంలో కలిసిపోయాడు, తాగి తందనాలాడాడు. యేసు ప్రభు అంటే చెడుగా చిత్రీకరించాలనుకున్నాడు. నేను కోరుకున్నది దక్కలేదు కాబట్టి ఎవడికి దక్కకూడదు. నేను నమ్ముకున్న నేను నిన్ను ప్రార్థించి అడిగాను, ఏమని? నిన్ను కోరుకున్నాను, నాకు ఆ అమ్మాయి కావాలి అని, కానీ నువ్వు నాకు ఆ అమ్మాయి అని ఇయ్యలేదు. కాబట్టి నీ గురించి నేను చెడ్డ ప్రచారం చెయ్యాలి అని నిర్ణయించుకున్నాడు ఈ దుర్మార్గుడు. తద్వారా ఈ లలిత్ కుమార్ అనేటోడు, కరుణాకర్ సుగుణ అనేటోడు, గోపిగాడు అనేటోడు, కొంతమంది మత ఉన్మాదులు వీడికి పరిచయం అయ్యారు. కొన్ని రోజులు వాళ్ళు పరిచయం కాకముందు నాకు అసలు ఏ దేవుడు లేడు, నేను నాస్తికుణ్ణి అన్నాడు. కొన్ని రోజుల తర్వాత బో దొరకదు అనేసి బిచ్చపి వేషం వేసి క్రైస్తవుల పైన చెడ్డ పత్రికలు, చెడ్డ వీడియోలు, చెడ్డ షార్ట్ ఫిలిమ్స్ తీస్తూ వాళ్ళ దగ్గర బెచ్చం అడుక్కొని బ్రతుకుతున్నాడు. ఇప్పుడు హిందువుల్లో జాయిన్ అయ్యాడు. కరుణాకర్ సుగుణా గాంతోటి, లలిత్ కుమార్ గాంతోటి, గోపి గాంతోటి ఈడు దోస్తాన కలిపి క్రైస్తవుల పైన చెడ్డ మాటలు చెబుతూ నాస్తికుల్లాగుంటే డబ్బులు రావని ఇప్పుడు హిందువుగా చలామణి అవుతూ క్రైస్తవ పాస్టర్లని, మరియమ్మ గారిని, యేసుప్రభుని, బైబుల్ని పరమబూతులు పచ్చిబూతులతో మాట్లాడుతూ ఉన్నాడు. దయచేసి క్రైస్తవులారా, హిందువులారా, ముస్లింలారా, జైనులారా, బౌద్ధులారా, భారతదేశంలో ఉన్నటువంటి రాజ్యాంగాన్ని గౌరవించే వారులారా, ఈ నా కుమారుడు అంటే నా కొడుకు అని అంటే మళ్ళీ బాగోదు అనేసి నా కుమారుడు అంటున్నాను. వీణ్ణి పిచ్చ కొట్టుడు కొట్టండి, వీణ్ణి పిచ్చి కొట్టుడు కొట్టండి. అరే నేను ఎందుకంటున్నానో తెలుసా? ఇన్ని ఆ అమ్మాయి ఎవరైతే ఉందో ఆ అమ్మాయిది తాలూకా, పాస్టర్ గారి తాలూకా, ఈడాపాటికి వీడు ఏ పాటికి చెబుతున్నది వినడం లేదని ఈయనకి భయంకరమైన దేహశుద్ధి చేశారండి. వీణ్ణి కుక్కని కొట్టినట్టు కొట్టారండి. ఫుట్బాల్ ఆడుకున్నట్టు ఆడుకున్నారండి. అసలు ఈయన తన్నిన తన్నుడు చూస్తే ఆ రోజు ఈడు చనిపోయాడేమో అన్నంతగా కొట్టారండి. ఈయన్ని కొట్టిన కొట్టుడు ఇక అసలు కుక్కలను కూడా కొట్టి ఉండరేమో. ఆ విధంగా ఆ అమ్మాయిని భయంకరంగా హింసిస్తుంటే, భయంకరంగా టార్చర్ చేస్తుంటే, ఈయన్ని అతి భయంకరంగా, కిరాతకంగా, భయంకరమైన బాధుడు బాధారండి. మామూలు కొట్టుడు కాదు అది, ఊత కొట్టుడు అని అంటారు తెలుగులోనైతే. ఊత కొట్టుడు కొట్టారు ఈయనకి. కింద పైన ఏమీ లేకుండా కొట్టారు. మొత్తం బట్టలు కూడా తీసి నడి రోడ్డు మీద ఉరికిచ్చి తన్నారు ఈయన్ని. కాబట్టి వీడికి బుద్ధి ఎప్పుడు వచ్చింది? అలా తన్నిన తర్వాతే వచ్చింది. నేను కూడా ఏమంటున్నానంటే, బైబుల్ని, మరియమ్మ గారిని, యేసు ప్రభుని, పాస్టర్లని, క్రైస్తవ్యాన్ని, క్రైస్తవ్యంలో ఉన్న సభ్యుల్ని దూషణ పాలు చేస్తూ యేసు ప్రభుని, మరియమ్మ గారిని ఎన్ని బూతులు ఈ వీడియో మొదట్లో చూసారుగా మీరు, ఎన్ని మాటలు మాట్లాడాడు వాడు పక్కన మహిళల్ని పెట్టుకొని. ఆ పనికిరాని మహిళలు కూడా ఒక మాట భారతదేశ మహిళలుగా గౌరవంగా ఏమన్నా మాట్లాడారండి? మాట్లాడలేదు. కాబట్టి వీడికి తక్షణమే బుద్ధి రావాలి అని అంటే, ఆ రోజు ఆ అమ్మాయి ఎలా కొట్టించిందో, ఆ రోజు ఆ పాస్టర్ గారు ఎలా కొట్టించాడో, ఈయన అలా కొడితే క్రైస్తవుల జోలికి రాడు, కొంచెమైనా భయం ఉంటుంది వీడికి అనేసి నా అభిప్రాయం. ఎందుకో తెలుసా? ఒకసారి ఈడు కల్వరి టెంపుల్ సతీష్ కుమార్ గారి చర్చి దగ్గరకు పోయి వీడి కడపత్రాలు, ఆ పనికి మాలిన క్వశ్చన్లన్నీ రాసి, ఆ హిందువుల మధ్య క్రైస్తవుల మధ్య గొడవలు పెడితే ఎవరో ఉత్సుబ్బులతోటి అత్యుత్సాహంతో పంపించిన డబ్బులతో కడిపత్రాలు కొట్టి అది కల్వరి టెంపుల్ సతీష్ కుమార్ గారి చర్చి దగ్గర పంచుతూ ఉంటే వాళ్ళని అక్కడ లేనిపోని పిచ్చి పిచ్చి క్వశ్చన్లు వేసి ఆ చర్చికి వెళ్ళే కొంతమంది సభ్యులు నాకు కాల్ చేసి చెప్పారండి. ఏమని? రవి గారు వీడిక్కడే ఉన్నాడు, కడపత్రాలు పనిచేస్తున్నాడు, వీడు ఎక్స్ క్రిస్టియన్ ప్రవీణ్ అనుకుంటాను, ఒకసారి ఫోటో పెడతాను చూడండి అని పంపించారండి. పంపిస్తే సాక్షాత్తు వీడే. నేను అన్నాను, ఒక 5-6 వెళ్ళండి మగపిల్లలు, ఒక్కసారి ఒక్క రౌండ్ వేయండి అని చెప్పాను. ఒక రౌండ్ వేశారు వీడికి. అక్కడికి పోలీసులు కూడా వచ్చారు, ఈయనకి బుద్ధి చెప్పారు, పోలీస్ స్టేషన్కి పట్టుకెళ్ళారు. మరి ఆ తర్వాత ఏం జరిగిందో నాకు కూడా ఇన్ఫర్మేషన్ రాలేదు, నేను కూడా తర్వాత పట్టించుకోలేదు. అలాగా కాకుండా ఈయనకి ఒకసారి మంచి ట్రీట్మెంట్ ఇస్తే గిన వీడు మారతాడని నాకైతే చాలా నమ్మకం ఉంది. ఎందుకంటే బైబుల్ని, మరియమ్మ గారిని, యేసు ప్రభుని అతి భయంకరంగా ఊరూరు తిరిగి క్రైస్తవుల సువార్తల కంటే ఈడి పాపం ఎక్కువైపోయింది. ఊర్లలో తిరిగి క్రైస్తవ్యం గురించి, బైబిల్లో ఉన్నటువంటి కొన్ని క్యారెక్టర్స్ గురించి వీడు మాట్లాడి బైబిల్ని చాలా దారుణాతి దారుణంగా ప్రజలకు చూపిస్తున్నాడు. రేపు అనేక ఆత్మలను రక్షించడానికి మనం వెళ్ళాలంటే వారికి మన మీద అసహ్యం కలిగి మనం చెప్పేది వినలేనంతగా మాట్లాడుతూ ఉన్నాడు వీడు. కాబట్టి ఒక్కసారి ఈయన్ని గురించి మీరందరూ ఆలోచిస్తారని, ఎక్కడైనా దొరికితే ఒక 10 మంది పట్టుకొని చావుకు సెంటీమీటర్ పోయి చంపొద్దు, ఎవరిని కూడా చంపకూడదు, మనకు అధికారం లేదు. కానీ మనకి ఆటంకం జరుగుతుంది కాబట్టి దేహశుద్ధి పిచ్చ కొట్టుడు కొట్టాలనేసి మీ అందరికీ ప్రేమపూర్వకంగా తెలియజేస్తున్నాను. మీకు నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఈడు ఒకవేళ మారాడు కదా, అసలు సనాతన ధర్మం అంటే ఏంటో, వాడు నమ్ముకున్న మతంలో ఏమేమి ఘోరాలు నేరాలు జరుగుతూ ఉన్నాయో వాడికి తెలుసా లేదో ఈ వీడియో ముఖంగా వాడు కూడా చూస్తాడు. కాబట్టి వాడికి పంపించడం కోసం కొన్ని వీడియోలు మీకు అవగాహన కోసం చూపిస్తున్నాను, జాగ్రత్తగా చూడండి. బైబుల్ని, పరిశుద్ధ బైబుల్ని వక్రీకరించే వీడికి అసలు వాడు నమ్ముకున్నది ఏంటో కూడా వాడికి తెలియాలి. అంటే వాడు నమ్ముకున్నది పవిత్రత కోసం, దేవుడి కోసం కాదని మీకు నాకు తెలుసు. డబ్బుల కోసం పోయాడు వాడు, బతుకు తెరువు కోసం పోయి బిచ్చం అడుక్కుంటున్నాడని. కానీ వాడు నమ్ముకున్న దాంట్లో ఏం జరుగుతుందో కూడా కొంచెం చూపిద్దాం, చూద్దాం, చూడండి. చూడండి, వీడు అత్తాపూర్ బాబా అట. ప్రజలకు ఏం చూపిస్తున్నాడో చూడండి ఒకసారి. చూడండి, ప్రజలను ముందు పెట్టుకొని వాడు బట్టలు ఇప్పి ఏం చూపిస్తున్నాడు వాడు. ఇలాంటి ఈ ఎక్స్ క్రిస్టియన్ ప్రవీణ్ గారిని నమ్మింది అత్తాపూర్ బాబా. ఇలా మీద రాదా కోపం వీడికి?
అదేంటి పంతులు గారు డాక్టర్ అయిపోయాడని చూస్తున్నారా? దేవుడికి ఇంజక్షన్లు చేస్తున్నాడు పంతులు గారు. కరోనా మొదటి డోసు, రెండో డోసు వేస్తున్నాడు. మరి క్రిస్టియన్ గారి దేవుడు అంటే పండితులు పామరులు అంటే అలా ఉండాలి కదా.
ఈ వీడియో మీకు చూపించడం నాది కూడా తప్పే. కానీ పంతులు గారు ఒక మహిళతో ఏం చేస్తున్నాడో చూడాలిగా. మరి పాస్టర్లని అతి భయంకరంగా తిట్టే, పాస్టర్లని అతి నీచంగా చూపించే ఇట్లాంటి పంతులు కూడా ఉన్నారు అని చూపించాలి కదా. ఎవడిది వాడు శుభ్రంగా కడుక్కోలేక, ఎవడి కంపు వాడు శుభ్రంగా కడుక్కోలేక పాస్టర్లు అంటూ ఉంటాడు. వాడు నిల్చున్నాడు, కింద మహిళ కూర్చొని ఉంది. పంతులు గారు ఏం చేస్తున్నాడో చూశారు మీరు ఇప్పటి వరకును. మరి ఏం చేశాడు అందరికీ తెలుసు. పంతులు ఈ స్త్రీకి ట్రీట్మెంట్ చేస్తున్నాడు, జాగ్రత్తగా చూడండి అని ఒక టైటిల్ కూడా రాసి పెట్టాం. పంతులు ఏం చేస్తున్నాడు? ఆమెమో ఏడుస్తోంది, ఈడేమో వచ్చి వీడియో తీసిన వాళ్ళకి చెప్పుకుంటున్నాడు, దాన్ని కవర్ చేస్తా ఉన్నాడు. కానీ స్టార్టింగ్లో ఏం చేశాడో మీరు చూశారు.
పాస్టర్లను అనే ముందు ఫస్ట్ మీ పంతులు ఏం చేస్తున్నాడో చూడండి నాయన. ఫస్ట్ ఇంటి గెలిచి రచ్చ గెలవాలన్నారు, ఇల్లు గెలవాలి ఫస్ట్. మీ ఇంట్లో మీరు గెలవకుండా బయట గెలవాలని చూస్తే మీ ఇల్లుని ఇంకొకడు వచ్చి గెలిచిపోతాడు, అదే మరి తప్పు అవుతుంది. కాబట్టి ఏం జరుగుతుంది నీ కొంపలో అనేది ఫస్ట్ నీ కొంప గురించి ఫస్ట్ చూసుకో. చూసుకున్న తర్వాత పక్కన కొంప గురించి చూస్తే నీ కొంప కొంచెం బాగుపడుతుంది. నీ కొంపలో ఉన్న కుళ్ళు, కుతంత్రం, కంపు అంతా వెస్టేజ్ అంతా అందులో ఉంచుకొని క్రైస్తవ్యంలోకి వచ్చి పాస్టర్ల మీద, బైబుల్ మీద, క్రైస్తవ సంఘ సభ్యుల మీద, యావత్ ప్రపంచంలో ఉన్న క్రైస్తవుల మీద ఏడవటం ఎందుకు? అగో మీ పంతులు గారు ఆ మహిళని ఏడిపిస్తున్నాడు చూసారా? మీ పంతులు, మీ పూజారులు అలా మహిళల్ని ఏడవనీయకుండా చూడండి దయచేసి. అప్పుడు కాస్త అయినా భారతదేశం బాగుపడుతుంది. మా పాస్టర్లు ఎవడైనా తెలిసి తెలవక తప్పులు చేస్తే మేము చూసుకుంటున్నాము, మేము గద్దించుకుంటున్నాము, మేము ఖండిస్తున్నాము, మేము బుద్ధి చెప్తున్నాము. కానీ మీరు ఇలాంటి పంతులను పెట్టుకొని మహిళల్ని ఏడిపిస్తూ నడి రోడ్డు మీద నగ్నంగా బట్టలు ఊడదీసి ఆమెను కింద కూర్చోబెట్టి వాడు నిల్చుని ఏమేం పని చేశాడో చూశారుగా. మళ్ళీ ఏంట్రా పంతులో ఇదంతా, అమ్మాయిని కింద కూర్చోబెట్టి పాయింట్ అంతా ఇప్పేసి ఏదో చేస్తున్నావేంటి అనేసి కెమెరాతో వీడియో తీస్తే వాడిని ఒక ప్రశ్న అడిగితే దానికి వాడు లేనిపోని సాకులు, దానికి సరి అయిన సమాధానాలు చెప్పకుండా పిచ్చివాగుడు వాగుతున్నాడు, మెడలో వేసుకున్న దండకు మొక్కేస్తున్నాడు, ఏదేదో చెప్పేస్తున్నాడు. ఏంట్రా ప్రవీణ, ఏంటి మీ పంతుల గోల? ఆడవాళ్ళని ఆగం పట్టిస్తున్న ఈ పంతుల పరిస్థితి ఏంటి? నమ్ముకున్న మీ దేవుళ్ళ పరిస్థితి ఏంటి? ఎవరిని నమ్మావురా? మనుషుల కోసం, తాత్కాలిక ప్రేమ కోసం సాక్షాత్తు భూమిని, ఆకాశాన్ని, అందులో ఉన్నటువంటి సమస్తాన్ని సృజించిన సర్వసృష్టికర్తను వదిలేసి ఓ అమ్మాయి కోసం పిచ్చి తన్నులు తిని ఇలా మతాలు మారడం, ఇలా దెబ్బలు తినడం, ఇలా నోటుకొచ్చిందల్లా తేట మాటలు మాట్లాడి వాళ్ళ చేతుల్లో వీళ్ళ చేతుల్లో చెప్పు దెబ్బలు ఎందుకు తింటావురా? అదేదో మారిపో, మనసు మార్చుకో, నీలో మార్పు రావాలి, నీలో రక్షణ రావాలి అని ఈనాటి నుంచి ఈ వీడియో చూసిన మా ప్రతి ఒక్క క్రైస్తవులు మీకోసం ప్రార్థిస్తారు. ప్రవీణ్ అంటే ఎక్స్ క్రిస్టియన్ కాదు, రైట్ now Praveen ఇప్పుడు దేవుళ్ళో ఉన్నాడు, ప్రవీణ్ మారిపోయాడు పూర్తిగా అని వారందరూ అనుకోవాలి. వారందరూ నీ గురించి ప్రార్థిస్తారు. నువ్వు తక్షణమే మారిపోతావు, నువ్వు మారాలి. మారిన వాడికే పరలోక రాజ్యం. మారాలి, మార్పు రావాలి. మార్పు కోసమే మేమంతా, మార్పు కోసమే ప్రజలంతా, క్రైస్తవ ప్రజలంతా ప్రార్థిస్తారు. నువ్వు మారితే పరలోక రాజ్యం నీది, మారకపోతే నరకం నీది. నువ్వు క్షేమంగా ఉండాలనే మేము నీ కొరకు ప్రార్థిస్తున్నాం. నువ్వు మారితే బ్రతుకుతావు.
నిత్య జీవంలో యుగ యుగాలు ఉంటావు, లేకపోతే నిత్య నరకంలో యుగ యుగాలు ఉంటావు. ఇక్కడ నువ్వు చేసే పాప పనులు, పాపిష్టి పనులు, దుర్మార్గమైన పనులు, వ్యసనమైన పనులు, చూసావుగా మీ పంతులు ఏం చేస్తున్నారో, నిలబడి ఆమెను కూర్చోబెట్టి ఏదో చేస్తున్నాడు. అలాంటి పిచ్చి పిచ్చి పనులు చేయకూడదురా పంతులు. ఒకవేళ నువ్వు అదే మతంలో ఉన్నట్టయితే ఫస్ట్ వాళ్ళని మార్చు. నీ ఇంట్లో ఉన్నటువంటి గబ్బు క్లీన్ చేసుకో. పక్కింటోడి గబ్బు గురించి నీకు అక్కర్లేదు. వాడి గబ్బును వాడు క్లీన్ చేసుకుంటాడు. లేదా నేనేదో అమ్మాయి పిచ్చతోటి, పాస్టర్ గారి మీద కోపంతో, యేసుప్రభు మీద కోపంతో నేను ఇలా చేశాను, నన్ను నేను మార్చుకుంటున్నాను, మారబోతున్నాను అనేసి తిరిగి తప్పిపోయిన కుమారుడు ఎలా వచ్చాడో నువ్వు కూడా అలాగే వస్తే నిన్ను కళ్ళకి అద్దుకుంటాం. దేవుడు ప్రేమిస్తాడు, దగ్గర తీసుకుంటాడు. ఆయన నిన్ను కౌగులించుకొని కన్న కొడుకులా ముద్దు పెట్టుకుంటాడు. నువ్వు మారాలి, మారతావు అని ఆశిస్తూ నేను మీ సహోదరుడనైన ఆదెర్ల రవి. అందరికీ నమస్కారం. Praise Lord. ప్రియమైనటువంటి యావత్ ప్రపంచంలో ఉన్న క్రైస్తవ బిడ్డలారా, ఈ వీడియో చూసిన మీరందరూ ఈ ఎక్స్ క్రిస్టియన్ ప్రవీణ్ గురించి ప్రార్థించండి. తిరిగి మళ్ళీ క్రైస్తవ్యంలో కోచ్లాగాను మీరందరూ ప్రార్థించండి. అతను ఎక్స్ క్రిస్టియన్ లాగా ఉండకూడదు, ప్రజెంట్ now Christian లాగా ఉండాలని కోరుకుంటూ ఆమెన్, ఆమెన్.